Welcome to N R properties. Present మనకు కేవలం ఇరవై నాలుగు లక్షలకే ఒక ఫ్లాట్ అమ్ముతున్నారండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనం చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు చిన్న సెల్ఫ్లు ఇచ్చి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకు సోఫా సెట్లు ఇచ్చారు. మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి దీనికి. బేసిక్గా డే టైంలో మనకు లైట్లు వేసుకునే పనే ఉండదండి దీంట్లో. ఇది వచ్చేసి బెడ్రూమ్. మనకు ఈ బెడ్రూమ్లోనే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ కబోర్డ్స్ కూడా ఇచ్చారండి ఈ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి కిచెన్. మనం కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కబోర్డ్స్ తోటి మనకు ఒక పూజా రూమ్ ఇచ్చారు. మనకు పూ మనకు ఈ కిచెన్ బయట నుంచి కూడా ఒక బాల్కనీ ఇచ్చారండి. సో అక్కడి నుంచి కూడా మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఒకసారి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇది ఇరవై నాలుగు లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. ఈ ఫ్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ మెట్రో స్టేషన్కు దగ్గరలో boduppal లో ఉంటుందండి. boduppal లో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి టోటల్గా seven fifty S S F T seven fifty S F T ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఉంటుందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై నాలుగు లక్షలు చెప్తున్నారు. వన్ బిహెచ్కే నాలుగు సంవత్సరాల పాతదండి. సో మనకు ఈ ఫ్లాట్ దగ్గర నుండి Uppal మెట్రో స్టేషన్‌కు కేవలం ఏడు నిమిషాల్లో Uppal మెట్రో స్టేషన్‌కు చేరుకోవచ్చు. అదే మనకు ఒక ఫైవ్ మినిట్స్ రేడియస్‌లో మన ఫ్లాట్ నియర్ బై ఐదు నిమిషాల రేడియస్‌లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. హ్మ్. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఇక్కడి నుంచి. ఒక ఎనిమిది నిమిషాల్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చేరుకోవచ్చు. సో, చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే చాలామందికి తెలవదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్‌లో పెద్ద railway station Kacheguda railway station, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగుందో మనకు సేమ్ యాజ్ టీజ్‌గా చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఆ టెర్మినల్ కూడా అలాగనే కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు ఫ్యూచర్‌లో మాక్సిమం ట్రైన్స్ అన్నీ స్టార్ట్ కావడం గానీ, ఎండ్ కావడం గానీ ఇక్కడి నుంచి జరుగుతుందండి. ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. చాలా ట్రైన్స్ కూడా ప్రెజెంట్ ఇక్కడి నుంచే నడుస్తున్నాయండి. సో, ఎందుకంటే సికింద్రాబాద్ కాచిగూడలో ట్రైన్స్ రష్ ఎక్కువైతున్నది. సో, మనకు ఎక్కువ టైం పడుతుంది అనేసి మనకు ఈ కొత్త రైల్వే స్టేషన్ కట్టారండి. అందుకోసం ఇక్కడ ఈ ఏరియా నియర్ బై తొందరగా డెవలప్ అవుతుందండి. రేట్లు కూడా తొందరగా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ఏరియాలో ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో, టోటల్‌గా ఈ ఫ్లాట్ వచ్చేసి హైదరాబాద్ Uppal దగ్గర boduppalలో ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్‌టి నార్త్ ఫేసింగ్‌లో ఉంటుంది. ఇరవై నాలుగు లక్షలు చెప్తున్నారు. నాలుగు సంవత్సరాల పాతదండి. సెకండ్ ఫ్లోర్‌లో ఉంటుంది ఉంటుంది. సో, మనకు ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్‌లో ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.